Hi friends, welcome to Chitti family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగాలేదండి. ఎందుకు అంటారంటే తమ్ముళ్ళు చూసారు కదండి. అసలు ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదండి. మేమైతే వీడియోస్ చేసుకుంటా వస్తున్నాం, కానీ ఏం చేస్తున్నాం అనేది గమనించుకోవాల్సిన దాంట్లో మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా అనేది అర్థం చేసుకోలేకపోయాము. అండ్ సబ్స్క్రైబర్స్ వస్తున్నాయి, నేను షార్ట్స్ పెడుతున్నాను, 1.5 అవర్కి ఒకసారి షార్ట్స్ పెడుతున్నాను, కామెడీ షార్ట్స్ పెడుతున్నాను, వ్యూస్ బాగా వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ వస్తున్నాయి అనుకున్నాను. కానీ నాకు ఇట్లా మానిటైజేషన్కి ఇబ్బంది అవుతుందని అసలు అనుకోనే అనుకోలేదండి. ఇలా జరుగుతుందని అసలు నేను ఊహించనే ఊహించలేదు. ఎందుకంటే నేను షార్ట్స్ పెట్టుకున్నాను, కామెడీ షార్ట్స్ పెట్టుకున్నా, నాకు అన్నీ బాగానే వస్తున్నాయి. కామెంట్స్ వస్తున్నాయి, కామెంట్స్ కూడా బాగా వస్తున్నాయండి. అక్క బాగా చేస్తున్నావు అక్క, ఇంకా చెయ్యి, ఇంకా చెయ్యి, అలా ఇంకా కామెంట్ కూడా బాగా వస్తున్నాయి. కానీ నెగిటివ్ కామెంట్స్ ఇంతవరకు ఏమీ రాలేదు నాకు. నేను ఇంకేమనుకున్నా, వ్యూస్ బాగా వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ వస్తున్నాయి కదా, నేను బాగానే చేస్తున్నాను అనుకున్నాను. కానీ ఇలా అవుతుందని అసలు అనుకోలేదండి. నేను మానిటైజేషన్కి ఇంత ప్రాబ్లం అవుతుందని అసలు నేను అనుకోలేదు. మానిటైజేషన్కి ఇంత ప్రాబ్లం అవుతుందని నేను అనుకోలేదండి అసలు. నా వీడియోస్ చూడండి, మీరు కూడా నా ఛానల్కి వెళ్ళండి, నా వీడియోస్ చూడండి. వీడియోస్ అయితే బాగున్నాయి, కామెడీ వీడియోస్ చేస్తున్నాను. అయితే నేను ఒక పెద్ద మిస్టేక్ చేస్తున్నాను, దానివల్ల నా మానిటైజేషన్ ఆగిపోతుంది అని నేను అసలు అనుకోలేదండి. ఎందుకంటే నాకు తెలియలేదు. నేను నా అంతటి నేను వీడియోస్ చేసుకుంటా పోతున్నాను, షార్ట్స్ చేసుకుంటా పోతున్నాను, బాగుంటుంది అనుకున్నానే. కానీ నాకు తెలిసిన వేలో నేను చేసుకుంటూ పోతున్నాను. కానీ అది కూడా ప్రాబ్లం అవుతుందని నేను అనుకోలేదు. నేను లైవ్ చేసేటప్పుడు నాకు ఒక బ్రదర్ చెప్పాడు, నీవు చేస్తున్నావు కానీ నీ దాంట్లో మిస్టేక్స్ ఉంటున్నాయి, నీకు మానిటైజేషన్ ఇబ్బంది అవుతుంది, నీకు ప్రాబ్లం అవుతుంది, నువ్వు చేయడం వల్ల యూజ్ లేదు అని చెప్పాడు. నాకు ఇంకా ఏమీ అర్థం కాలేదు. ఒక నిమిషం అయితే షాక్ అయ్యాను. నేను ఏంటి ఇంత తప్పు చేశాను అంటే ఇన్ని నెలలు నేను చేసిన కష్టం అంతా వేస్ట్ అయిపోయింది. అసలు ఏం చేయాలో ఇప్పుడు నాకేమీ అర్థం కావట్లేదు. అసలు ఇన్ని నెలలు నా కష్టం అంతా వేస్ట్ అయిపోయిందండి. అసలు ఏం చేయాలో ఏంటో నాకేమీ అర్థం కావడం లేదు. నేను ఇంకా సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, వ్యూస్ పెరుగుతున్నాయి కదా, నాకు తొందరగా మానిటైజేషన్ అయిపోతుంది అనుకున్నాను. కానీ ఇంత తొందరగా అసలు ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తానని అసలు నేను అనుకోలేదు.
ఎందుకంటే నాకు ఇప్పటి వరకు అలా ఏమీ అనిపించలేదు. నేను షార్ట్స్ చేసుకుంటా పోతున్నాను, బాగుంటున్నాయి, నాకు ప్రాబ్లం ఏమీ లేదు. కానీ ఎందుకు సడన్గా ఇలా ఇలా ఏంటి అసలు ఏం చేస్తుంది, అసలు ఏం జరుగుతుందో నాకేమీ అర్థం కావడం లేదు. నా నా మిస్టేక్స్ నేనేం చేసినా నాకు మిస్టేక్ అని నాకేమో ఎప్పుడు అనిపించలేదు. ఇప్పుడు ఆ బ్రదర్ చెప్పే వరకు కూడా నాకేమో ఏంటి ఏమవుతుంది, నా మానిటైజేషన్కి ప్రాబ్లం అవుతుందా, అసలు ఏంటి అనేది నాకు ఇప్పుడు అర్థమవుతుంది. తర్వాత నేను బ్రదర్ చెప్పిన తర్వాత 4-5 వీడియోస్ చూసాను వేరే వాళ్ళే. అప్పుడు అర్థమైంది అనమాట, నేను ఇంత పెద్ద మిస్టేక్ చేశానా, అంటే నేను ఇట్లా చేశానా, నాకు యూట్యూబ్లో మానిటైజేషన్ కష్టం అవుతుందా అంటే నాకు అనిపించలేదు కదా. నేను వీడియోస్ చేస్తున్నాను, కామెడీ వీడియోస్ వ్యూస్ వస్తున్నాయి, లైక్స్ వస్తున్నాయి, కామెంట్స్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ వస్తున్నాయి, అంటే నేను బాగా చేస్తున్నాను అనుకున్నాను. కానీ ఇంత పెద్ద మిస్టేక్ చేస్తున్నాను, రేపు నా మానిటైజేషన్కి ఇబ్బంది అవుతుందని చెప్పి నేను అనుకోలేదండి. అసలు ఏం జరిగిందనేది మీకు ఎలా చెప్పాలని నేను ఈ వీడియో చేయడానికి కూడా కారణం ఏంటంటే, నాలాగా ఎవరు మిస్టేక్ చేయకూడదు, అంటే అంతా అయిపోయిన తర్వాత బాధపడకూడదు అన్న ఆలోచనతో మాత్రమే నేను వీడియో చేస్తున్నాను. కొత్తగా యూట్యూబ్ చూసే వాళ్ళకి మాత్రం యూజ్ అవుతుంది, నాలాగా అవ్వకూడదు అన్న ఆలోచనతో నేను వీడియో చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు కూడా ఇలాగే మిస్టేక్ చేశారనుకోండి, లాస్ట్ వరకు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇబ్బంది పడతారు కదా. నేను ఫేస్ చేసిన ప్రాబ్లం వాళ్ళు ఫేస్ చేయకూడదు అన్న ఒక్క ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. అంటే ఏంటక్క ఏం చెప్తున్నావు అని అంటావేమో, ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావడం లేదు. ఇన్ని వీడియోస్ చేసిన తర్వాత అవన్నీ వేస్ట్ అన్నది, రేపు మానిటైజేషన్కి అవి ఉపయోగపడవు అని అంటే ఎవరికైనా బాధేస్తుంది కదండి. అదే ఆలోచిస్తున్నాను ఎలా చెప్పాలి ఏంటి అనేది. ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే చెప్తున్నానండి. అంటే తెలిసిన వాళ్ళవైతే ఓకే. నాకు నేను నా విషయంలో నాకు జరిగిన మిస్టేక్ ఇంకా మిగతా వాళ్ళకి జరగకూడదు, నేను చేసే ప్రాబ్లం వాళ్ళు ఫేస్ చేయకూడదు అన్న ఆలోచనతో మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు షార్ట్స్ వచ్చేసి మనము ఇలా తీయాలండి. షార్ట్స్ వచ్చేసి మనం ఇలా తీయాలి. నేను ఇలానే తీసాను, నాకు వ్యూస్ అన్నీ బాగానే వస్తున్నాయి. అలానే నేను నాకు తెలియదు, నేను నేను చూసినంత వరకు షార్ట్స్ ఇలానే తీసాను. కాకపోతే వీడియోస్ కూడా నేను ఇలానే తీసాను. ఇలానే వీడియోస్ చూడండి. షార్ట్స్ అయితే ఓకే, షార్ట్స్ ఇలానే తీయాలి. నేను వీడియోస్ కూడా ఇలానే తీసాను. నా మైనస్ అయితే ఇది. షార్ట్స్ వచ్చేసి మనము ఫోన్ ఇలా పెట్టి తీయాలండి. ఫోన్ని ఇలా పెట్టి తీయడం వల్ల మాత్రమే వీడియోస్ యూజ్ అవుతుంది. ఇలా పెట్టి తీయడం వల్ల యూజ్ ఏమి ఉండదండి. రేపు మనకు మానిటైజేషన్ చేసేటప్పుడు అయితే ఇబ్బంది అవుతుంది. ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ చేసేవాళ్ళు, కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు షార్ట్స్ అయితే మీరు ఇట్లా నించోపెట్టి తీయండి.
వీడియోస్ వచ్చేసి మీరు ఇట్లా చేయండి. ఇప్పుడు నేను చేసిన ప్రాబ్లం వల్ల నా వీడియోస్ అన్నీ నేను ఇట్లా చేశాను, అదే నా మిస్టేక్ అండి, నాకు రేపు ప్రాబ్లం అవుతుంది అని చెప్పి వేరే బ్రదర్ చెప్పాడు. అందుకే అది వేరే వాళ్ళకి ఇబ్బందిగా ఉండకూడదు, ఇంకొకళ్ళకు తప్పు చేయకూడదు, నేను చేసిన తప్పు ఇంకొకరు చేయకూడదు అని చెప్తున్నాను. ఎవరైనా వీడియోస్ చేసేటప్పుడు ఫోన్ అనేది ఇట్లా అడ్డంగా పెట్టి మాత్రమే చేయండి అండి. Thank you for watching.